హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ shop complete address, contact details description add చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన లేడీస్ చాయిస్ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా చక్కగా షేర్ చేసాము. మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాము. సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి ఈ షాప్కి విజిట్ అవ్వడానికి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మా షాప్ పేరు Matha Padmavathi textiles. Present wedding సీజన్కి అండ్ సమ్మర్ సీజన్కి బిఫోర్గానే మనం cotton item the best ప్రైజెస్లో ఇస్తున్నామండి. ఇప్పుడు cotton శారీస్లో ఉన్న శాంపిల్స్ అండ్ ఇవాళ ఐటమ్ కొన్ని క్లియరెన్స్ సేల్ ఉన్నాయి మేడం. ఆ క్లియరెన్స్ సేల్ మంచి బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాం మనం. అది కస్టమర్స్ అందరూ యూజ్ చేసుకోవాల్సిందిగా చూస్తున్నాము.
ఓకే,
ఇప్పుడు cotton sarees 2 cuts madam, ఇవి రెండు ముక్కల చీరలు,
2 కట్స్, ఓకే
అంతా ప్యూర్ cotton sarees అండి. ఇది ఏంటంటే జాయింట్ ఎక్కడ వస్తుందో తెలియదు మేడం, రెండు ముక్కల చీరలు అంటాము.
ఓకే,
ఆ అతుకు ఎక్కడ వస్తుందో తెలియదు. ఇప్పుడు శాంపిల్ గా మనకి ఒక ఐటమ్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఒక శారీ.
ఇది వచ్చేసరికి పళ్ళు పాటు, కట్ ఎక్కడ వస్తుందో తెలీదు.
ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, కట్ ఎక్కడ వస్తుందో తెలీదు, పళ్ళు పక్కన వచ్చింది.
ఈ శారీకి అయితే మనకి పళ్ళు పక్కన వచ్చింది కదా.
కానీ ఇది జాయింట్ కూడా మనకి ఉన్నట్టు కూడా కనిపించదండి. ఈ కంపెనీలో అంత బాగా ఇస్తాడు మేడం, జాయింట్ కానీ క్లియర్ గా ఉంటుంది.
ఓకే,
ఇదంతా ఇంకా శారీ మామూలుగా సింగిల్ జాయింట్ లేకుండా ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి 300 నుంచి 350 మధ్యలో ఉంటుంది ఈ క్వాలిటీది. మనం సింగిల్ జాయింట్ కాబట్టి 1000కి 6 చీరలు ఇస్తున్నామండి, 6.
1000కి 6. ఓకే,
ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి.
వితౌట్ బ్లౌజ్ అండి.
వితౌట్ బ్లౌజ్ మేడం ఇవన్నీ.
శారీ ఎన్ని మీటర్స్ ఉంటుందండి?
శారీ మామూలుగా వచ్చేసి అప్రాక్సిమేట్ గా 5.5 అంటారు. ఇది నిక్కచ్చిగా 5.20 5.30 అలా ఉంటుందండి. 5.5 అని మాత్రం మేము చెప్పం మేడం ఏ రోజు. ఇందులో వచ్చేసిన శారీస్ చూడండి ఇప్పుడు కలర్స్ డిజైన్స్ అవన్నీ. ఇందులో Pochampally, bandhani prints, light chart, dark chart అన్నీ వస్తాయి మేడం. కస్టమర్ కూడా షాపుకి విజిట్ చేసిన శారీ అయితే ఓపెన్ చేసి చూపిమండి. ఏంటంటే జాయింట్ ఎక్కడ వచ్చిందో మనమైతే చూపియం. ఎక్కడ వచ్చినా వాళ్ళు యాక్సెప్ట్ చేసేటట్టయితేనే ఈ ఐటమ్ని వాళ్ళు ప్రిఫర్ చేసుకోవాలండి. అండ్ ఏమన్నా వస్తే ఒక 1% డ్యామేజ్ రావచ్చు, వాటిని వాళ్ళు స్టిచ్చింగ్ చేయించుకున్నా సరిపోద్ది మేడం.
1000కి 6 sarees అండి. కొరియర్ ఎట్లా అండి మరి?
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం, బట్ ఇందులో సింగిల్ శారీ కుదరదు మేడం. 6 శారీస్ లేదా 3 శారీస్.
ఓకే
ఇది ఇంకో 2 డిజైన్స్ నార్మల్గా ఓపెన్ చేసి చూపించానండి.
ఓకే,
మనం ఎన్ని కావాలన్నా ఈ సప్లై చేయడానికి రెడీగా ఉన్నాం మేడం. ఓన్లీ ఇది ప్యూర్లీ హోల్సేల్ కాన్సెప్ట్ బేస్ మీదే ఈ ఐటమ్ని మనం ఇస్తున్నామండి.
నెక్స్ట్ అండి.
ఇవన్నీ ఫ్రెష్ ఐటమే మేడం. ఏకచీరలో ఇదేంటంటే ప్యూర్ కాటన్ శారీ. ఇది డిజైనర్ కాన్సెప్ట్లో వస్తుంది, బాందిని స్టైల్. శాంపిల్గా మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దీనికి బార్డర్ అట్లా ఏమి ఉండవు మేడం. కలకత్తా కాటన్ అంటారు ఇది.
ఓకే, బోర్డర్లెస్ వస్తుంది.
ఇట్లా వస్తుంది మేడం శారీ అంతా.
బాగుందండి, చాలా డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ వస్తుందా?
డిఫరెంట్గా ఉంటుంది మేడం ఐటమ్. With blouse madam. ఆ బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. ఇప్పుడు
బ్లౌజ్ కూడా ప్లెయిన్ రాలేదండి, ఇలా ప్రింట్ లాగా వచ్చింది.
స్లబ్ ఒక డిజైన్ వస్తుంది మేడం, డిజైనర్ కాన్సెప్ట్లోనే ఆ డిజైన్ ఉంది లేనట్టుగా వస్తుంది.
అవును.
ఇప్పుడు అందులోనే కలర్స్ చూపిస్తున్నాను చూడండి.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 420 రూపాయలు,
420.
420. అందులోనే ఇంకోటి అది వచ్చేసి bandhani print madam,
Bandhani same price.
same price.
Okay,
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ప్యూర్లీ బాందిని ప్రింట్ శారీస్ మేడం. ఇది కూడా హై క్వాలిటీతో వస్తుంది. దీనికి ఏంటంటే బార్డర్ లో కలంకారీ డిజైన్ వస్తుంది మేడం. చాలా హై క్వాలిటీతో వస్తుంది ఇది కూడా. బేసిక్ రేంజ్ నుంచి హై రేంజ్ వరకు ఇప్పుడు మనం ఈ వీడియోలో కాటన్ శారీస్ మొత్తం మనం చూపిస్తామండి.
బాగుందండి కలర్ కాంబినేషన్, చక్కగా మల్టీ షేడ్ వచ్చిందండి. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుందండి,
పళ్ళు పార్ట్ అండ్ మీకు బ్లౌజ్ చూడండి. ఈ బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది.
బ్లౌజ్.
పళ్ళు బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో మనకి బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుందండి. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది, హై క్వాలిటీతో స్మూత్ ఫినిషింగ్ వస్తుందండి. ఇప్పుడు ఇందులో వచ్చిన కలర్స్ చూద్దాము.
ఎంత పడుతుందండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి 450 రూపీస్ పడుతుంది.
450.
అవును madam, quality the best quality madam. ఇదిగోండి, ఇది కలర్ చార్ట్ మేడం. ఇందులో వచ్చేసి
ఏదైనా 450.
450. ఇదేంటంటే బాందిని ప్రింట్, బాటిక్ ప్రింట్స్ ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారండి కస్టమర్స్. వాళ్ళ ఇష్ట ప్రకారమే మనం ఈ డిజైన్స్ అన్ని తెప్పిస్తున్నాం మేడం. కాటన్ లో కానీ, ఫ్యాన్సీలో కానీ, సిల్క్లో కానీ. అది మేడం. ఇప్పుడు మనం చూపించే ఈ డిజిటల్ ప్రింట్ మేడం, ఇదేంటంటే బార్డర్ కాన్సెప్ట్. ఇది మనం సంక్రాంతి సీజన్ బిఫోర్ టైంలో మనం ఈ ఐటమ్ మొత్తాన్ని 1250, 1300 ఆ రేంజ్లో సేల్ చేసామండి. మనకి ఇదంతా మిక్స్లో వచ్చింది. హై క్వాలిటీ, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది madam fabric, pure digital concept. And border కి ఏమో సీక్వెన్స్ వీవింగ్ స్టైల్ వస్తుందండి. అది మొత్తం బార్డర్ అంతా థ్రెడ్ వర్క్ విత్ చమ్కీతో వస్తుంది మేడం.
ఓకే,
ఇదంతా డిజిటల్ ప్రింట్. వీటిని ఫాలింగ్ శారీస్ అని కూడా అంటారండి. ఇప్పుడు మనకి పెట్టుబడులకి గిఫ్ట్ పర్పస్ ఐటమ్ కి చాలా బాగుంటుంది మేడం, వెడ్డింగ్ సీజన్ కాబట్టి. ఇదిగోండి, మీకు ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుందండి, చాలా బాగుంటుంది మేడం.
అసలు కలర్ కూడా బాగుందండి.
ఓన్లీ పేస్టల్ కలర్స్ లాగా వస్తాయండి. ఇదిగోండి మేడం, ఇప్పుడు ప్రజెంట్ ఈ బార్డర్ బాగా ట్రెండింగ్ లో ఉందండి. శారీ మెజర్మెంట్ కూడా పక్కాగా 630 కటింగ్ వస్తుందండి. ఇదిగోండి మేడం, ఇంత శారీ బ్లౌజ్ రన్నింగ్ లోనే వస్తుంది. ఇప్పుడు వీటిల్లో వచ్చిన కలర్స్ డిజైన్స్ చూడండి. ఇదేంటంటే ఇందులో స్పెషాలిటీ ఏంటంటే గ్యాప్ బార్డర్ స్టైల్ మేడం. ఆ గ్యాప్ బార్డర్ లో డిజిటల్ వస్తుంది.
ఓకే,
ఇందులో వచ్చేసిన రకాలు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి మేడం, కేవలం 675 రూపాయలు మాత్రమే.
ఓకే,
ఇందులో పేస్టల్స్, డార్క్ చార్ట్, మీడియం అలా అన్ని రకాలు ఉంటుంది మేడం. ఇది ఎస్పెషల్లీ వైట్ మేడం,
వైట్.
చాలా క్లాసీగా ఉంటుంది ఐటమ్. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయండి. డిజిటల్స్ ఈ గ్యాప్ బార్డర్ మిడిల్లో మనకి ఏంటంటే నెమళ్ళు వస్తాయండి, పికాక్ డిజైన్ వస్తుంది. కొంతమంది పికాక్ డిజైన్ లైక్ చేయరు, వాళ్ళ కోసం అది వితౌట్ గ్యాప్ బార్డర్ మేడం అది.
ఓకే, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి అండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయడానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి.
క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం.
రాలేకపోతే మాత్రం సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఇస్తున్నారండి. Matha Padmavathi textiles contact number అయితే నేను డిస్ప్లే చేసినాను వీడియో మీద. త్రూ నంబర్ మీరు కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చండి.
ఇప్పుడు ఇది శ్వేతాంబర్ ఐటమ్ మేడం. ఇది బ్రాండెడ్ కంపెనీ. ఇదేంటంటే శారీ విత్ బ్లౌజ్ మనకి 630 కటింగ్ మెజర్మెంట్ తో వస్తుంది. ఇదేంటంటే ఎస్ఎస్టీ ఐటమ్ మేడం. వస్తే మిస్ప్రింట్ రావచ్చు, ఏదన్నా మరకంటడం కానీ ఫ్యాక్టరీ రిలీజింగ్ లో మరకంటడం కానీ ఏమన్నా ఉండొచ్చు, ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. మనం ఈ ఐటమ్ని ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో కొంత ఐటమ్ని మనం చూపిస్తున్నామండి. వాటిల్లో ఇది ఒక రకం మేడం.
ఓకే,
ఇప్పుడు చూస్తే ఇది పళ్ళు పాటు మేడం. ఇదంతా శారీ. ఇది ఫ్రెష్ ఐటమ్లో 750 రేంజ్ ఐటమ్ మేడం. 650 నుంచి 750 రేంజ్ ఐటమ్. ఇందులో ఏ శారీ అయినా తీసుకోవచ్చు కస్టమర్. కేవలం మనం 355 రూపాయలకి ఇస్తున్నాం మేడం, 355.
355.
ఇప్పుడు మనం ఓపెన్ చేసాం కదా, ఇందులో ఎక్కడా మనకి మిస్ప్రింట్ అనేది లేదండి. ఇందులో రకాలు వస్తాయి మేడం. ఇలా బార్డర్ కాన్సెప్ట్, చందేరి, ఇది వీవింగ్ ఐటమ్ మేడం. ఇది బార్డర్ కాన్సెప్ట్.
ఇదేమో విపుల్ బ్రాండ్ మేడం. ఇదంతా మిస్ప్రింట్ ఐటమ్. 90% రాదు మేడం మిస్ప్రింట్.
మిస్ప్రింట్ ఐటమా? ఓకే,
90% మనకి మిస్ప్రింట్ రాదు. ఒక 10% ఎక్కడన్నా వచ్చినా మనం బేర్ చేసేటట్టే ఉండాలి.
ఎంత పడుతుంది అన్నారు ప్రైస్?
355. ఇదంతా టిష్యూ ఐటమ్. ఇదిగోండి, ఇది మొన్న ఫెస్టివల్ సీజన్లో వచ్చింది మేడం ఈ ఐటమ్. టిష్యూ చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్. ఛాలెంజింగ్ ఏంటంటే ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, మీకు శారీ విత్ బ్లౌజ్ కలిపి 630 మెజర్మెంట్ కన్ఫామ్గా వస్తుందండి. ఇందులో వచ్చేసిన డిజైన్స్ మొత్తం ఇప్పుడు చూపిస్తున్నా మేడం. ఏ కస్టమర్కి ఏ శారీ అయితే నచ్చిద్దో అది స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేస్తే మేము ఆ ఐటమ్ని కొరియర్ చేస్తామండి. ఇది వచ్చేసి లెనిన్ ఫ్యాబ్రిక్ మేడం. ఇది కానీ ఇది కానీ.
ఓకే
ఇది టిష్యూ. ఇది వచ్చేసి light weight crush madam.
Okay,
ఇది టిష్యూ ఐటమ్ అండి. లైట్ వెయిట్ టిష్యూ ఫ్యాన్సీస్ ఇవన్నీ. ఏ శారీ అయినా కస్టమర్ తీసుకోవచ్చు, కేవలం 355 రూపాయలు. ఇది మొత్తం క్లియరెన్స్ సేల్ మేడం.
చిన్న మిస్ప్రింట్ అంతే.
మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు, With blouse.
ఓకే, విత్ బ్లౌజ్తో. Okay,
ఈ light weight weaving sari style వస్తుంది మేడం, చందేరి స్టైల్. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. మనకి ఇది వచ్చి పళ్ళు పాటు మేడం. ఇదంతా శారీ. ఇది ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్తో వస్తుంది. ఇదిగోండి, ఇది మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది మేడం.
బ్లౌజ్. ఓకే,
ఇదంతా light weight concept, designer concept madam ఇది కూడా. ఇప్పుడు ఇందులో వచ్చేసి కలర్స్ డిజైన్స్ చూడండి. మనకి బార్డర్ ఏంటంటే జరీ కాన్సెప్ట్ తో వస్తుంది మేడం, కంచి బార్డర్ తో వస్తుంది. డిజైనర్ ఐటమ్ మేడం ఇదంతా. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, మనకి 750 రూపాయలు పడుతుంది మేడం.
750.
750. ఇందులోనే ఇది ఇంకొక డిజైన్ మేడం. ఇది కట్ వర్క్ బార్డర్ తో వస్తుంది మనకి. ఇందులో శాంపిల్ గా చూపిస్తున్నాను చూడండి.
కట్ వర్క్ వచ్చేసింది, కౌ ప్యాటర్న్ అండి అది కూడా.
అవును మేడం, శారీ మొత్తం ఏమో బాందిని ప్రింట్ వస్తుందండి. మనకి పళ్ళు అండ్ బార్డర్ లోనేమో కలంకారీ డిజైన్ లో కౌ ప్యాటర్న్ అలాగ వస్తాయి మేడం.
ఓకే,
ఇందులో 3 కలర్స్ మాత్రమే వస్తాయి. పళ్ళు పాటలోనూ మనకు కట్ వర్క్ వస్తుంది, బార్డర్ లోను కట్ వర్క్ వస్తుంది మేడం. ఇది కూడా 630 మెజర్మెంట్ ఉంటుందండి మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
ఇప్పుడు ఇందులో వచ్చేసిన 3 కలర్స్ చూపిస్తాను. ఆ బార్డర్ లో ఇందాడ కౌ ప్యాటర్న్ వచ్చింది, ఇది జింక ప్యాటర్న్ వస్తుంది, ఇది ఏమో ఫ్లవర్ కాన్సెప్ట్ వస్తుంది.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
సేమ్ ప్రైస్ మేడం, ఇది కూడా కేవలం 750 రూపాయలే అండి. ఇది నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ మీద సేమ్ ఇది కూడా కట్ వర్క్ వస్తుంది మేడం. ఇది కూడా 3 పీస్ క్యాట్లాగే, స్నఫ్ బ్లాక్ కాన్సెప్ట్ తోనే వస్తుంది. ఇది ఓన్లీ డార్క్ చార్ట్, ఇది డిజైనర్ కాన్సెప్ట్ మేడం. చూడండి చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఇది ఫాలింగ్ శారీ. మనకి పళ్ళు పాటలో వచ్చేసి స్టోన్ వస్తుంది మేడం. అండ్ కాల్ దగ్గర బార్డర్ లో వచ్చేసి ఈ స్మాల్ స్టోన్ వస్తుంది మళ్ళీ. చూడండి మేడం,
ఇది వచ్చేసరికి blouse, హ్యాండ్స్కి చక్కగా స్టోన్ వర్క్.
blouse madam, blouse part hands కి కంప్లీట్ గా స్టోన్ వర్క్ వస్తాడు. ఇప్పుడు ఇందులో వచ్చేసిన 3 కలర్స్ చూపిస్తున్నా మేడం. ఇది వైట్ మీద చూపిస్తే బాగా ఉంటుంది. ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 675 రూపాయలు మాత్రమే అండి.
675.
75 రూపాయలు, 675 రూపీస్.
ఓకే, 675 అండి.
ఇప్పుడు మనం చూపించే ఐటమ్ అంతా జార్జెట్, షిఫాన్, బ్రాసో, చందేరి. ఈ ఐటమ్ అంతా ఏదైతే ఉందో 550, 450 దగ్గర నుంచి 650, 550 ఆ రేట్లో ఉన్నది. ఏదన్నా ఫ్లాట్ క్లియరెన్స్ సేల్ కింద 350 రూపీస్ క్లియరెన్స్ సేల్ అండి. ఈ క్లియరెన్స్ సేల్ వల్ల కస్టమర్కి బెనిఫిట్ ఏంటంటే అండి, వాళ్ళు డైలీ యూజ్ కానీ, ఆఫీస్ పర్పస్ కానీ, గిఫ్ట్ పర్పస్ కానీ, వెడ్డింగ్ సీజన్ లో రిలేటివ్స్ కానీ, అవుట్ పర్సన్స్ కానీ మనం గిఫ్ట్ ఐటమ్ ఇస్తాం కదా, వాళ్ళకి మంచి బెనిఫిషియరీ ఐటమ్ మేడం ఇదంతా. వాళ్ళు సొంతానికి కూడా తీసుకోవచ్చు. ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం మనం 350కే ఇస్తున్నాం మేడం.
350.
ఇదంతా ఫాయిల్ ప్రింట్ కాదు, సీక్వెన్స్ the.
Okay,
మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం, గ్యాప్ బార్డర్. ఈ గ్యాప్ బార్డర్ మధ్యలో చూస్తే మీకు ఫ్లవర్ కాన్సెప్ట్ తో డిజైన్స్ వస్తాయండి. ఇందులో వచ్చేసిన ఐటమ్ మొత్తం ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, చూసుకోండి మేడం. ఇది వచ్చేసి డోలా మేడం, ఇది కూడా డోలాని, హై క్వాలిటీది. అండ్ నెక్స్ట్ ఈ ఐటమ్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ మేడం, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. లైన్స్ మొత్తం గోల్డ్ వీవింగ్ తో సీక్వెన్స్ వస్తుంది. అండ్ దాని బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్ వస్తుంది మేడం. అందులో కలర్స్ కూడా మన దగ్గర అవైలబుల్ గానే ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ చూపించే item pure chiffon madam, light weight Kalamkari chiffon. ఇదిగోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మిర్రర్ కాన్సెప్ట్, ఇది ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
మిర్రర్. ఓకే,
ఇది 550 రేంజ్, దీన్ని కూడా మనం 350కి ఇస్తున్నాం madam. Next item మోస్ క్రేప్ మేడం, సేమ్ ఏదైనా 350 మేడం.
ఏదైనా 350. ఓకే,
ఇది జిగ్జాగ్ లైనింగ్ వస్తుంది, ప్యూర్ జార్జెట్. ఇది 750 రేంజ్ క్వాలిటీ, ఇది కూడా 350.
నెక్స్ట్ ఇది వచ్చేసి foil print madam. ఇది Heavy quality.
Foil print.
Same ఏ చీర అయినా తీసుకోండి, కేవలం 350 రూపాయలకే ఇస్తున్నామండి.
ఓకే
ఇది క్లియరెన్స్ సేల్ మేడం. ఇది one day offer, only one day offer. ఇది బార్డర్ చూస్తే మేడం స్మాల్ గోల్డ్ బుట్టీస్ తో వస్తుంది, థ్రెడ్ బుట్టీస్. ఏది ఫాయిల్ ప్రింట్ ఐటమ్ కాదు ఇందులోది. ఇది జార్జెట్ అండ్ ఇది బాందిని ప్రింట్ లోనే జార్జెట్. ఇందులో మాక్సిమం 99% 630 కటింగ్ వస్తుంది విత్ బ్లౌజ్ తో. అండ్ ఇది కొంచెం ఏజ్డ్ వాళ్ళకి గిఫ్ట్ ఐటమ్ కి చందేరి ఐటమ్ 410, 420 ఆ ప్రైజెస్ లో మనం ఇక్కడ అమ్మింది లేటెస్ట్ గా.
okay
అది కూడా మనం క్లియరెన్స్ సేలే పెట్టాం మేడం. ఆ ఐటమ్ కూడా చూసుకోండి మీరు కానీ తీసుకుంటే కేవలం ఇది కూడా 350. ఇది కూడా మోస్ క్రేప్ సిల్వర్ బార్డర్ తో వస్తుంది. 550 range item, same price madam, only 350. ఇందాక ఓపెన్ చేసిన బుట్టీస్ లో colour and foil print దాంట్లో కలర్, ఇప్పుడు మనం ఓపెన్ చేసిన సిల్వర్ దాంట్లో కలర్స్.
okay
ఇది వచ్చేసి బుట్టీస్ దాంట్లో మేడం. ఎవరికి ఏదైతే కావాలో వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెడితే మనం చక్కగా ప్యాక్ చేసి పంపిస్తామండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే మన దగ్గర లేదు మేడం. ఇప్పుడు ఇది నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా 550 రేంజ్ ఐటమ్. ఇదేంటంటే ఇందులో స్పెషాలిటీ బోర్డర్ గోల్డ్ బోర్డర్ వస్తుంది, కింద ఆ బోర్డర్ లో నెమలి డిజైన్స్ లాగా వస్తాయి మేడం.
ఓకే
డిజిటల్ బోర్డర్ కూడా ఇప్పటిదాకా డిజిటల్ ఎవరు ఇవ్వాలా, ఇందులో డిజిటల్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ వెయిట్ ప్యూర్ షిఫాన్ అండి. సేమ్ ఇది కూడా మనం 350కి ఇస్తున్నాం మేడం.
350 ఇది కూడా.
ఏదైనా సరే only flat prices, one day offer madam. ఇదంతా 350 బుట్టీస్ దాంట్లో మేడం. ఇది కూడా 350. పెట్టుబడులకు అయితే నెంబర్ 1 ఐటమ్ మేడం. చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటది. ఈ 2 months full festival season అండి. లిమిటెడ్ స్టాక్. ఎవరైతే ముందు చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్ళు వీడియోని ముందుగా చూడడానికి వీలుంటుందండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఏ ఐటమ్ అన్న తీసుకోండి, number 1 item. Minimum to 450 range item madam. Minimum to minimum 350లో ఇంత హై క్వాలిటీ ఎవ్వరు ఇవ్వరు మేడం.
అన్నీ కూడా చక్కగా ఎక్కువ కాస్ట్ ఏనండి. కాకపోతే క్లియరెన్స్ సేల్ కాబట్టి మనకి 350 రూపీస్ అండి ఈచ్ పీస్.
350 రూపీస్.
ఏ శారీ అయినా తీసుకోవచ్చండి.
మనం కొన్ని ప్రీవియస్ వీడియోస్ లో మీరు చూస్తేనే తెలుస్తుంది, మనం ఇక్కడ సేల్ చేసింది 450 నుంచి 550 మధ్యలో, దాన్నే ఫ్లాట్ ప్రైసెస్ లో క్లియరెన్స్ లో పెట్టాం మేడం మనమైతే.
అవును,
ఏ ఒక్కటి లో ప్రైస్ ఐటమ్ ఉండదండి, price worthable madam. Mainly gift purpose వాళ్ళకి అండ్ రీసెల్లర్స్కి అయితే the best madam ఈ ఐటమ్.
ఓకే.
ఏ శారీ అన్న తీసుకోండి, 350 రూపాయలు. నెక్స్ట్ మేడం, ఈ meena cotton sarees. ఇదంతా meena cotton sarees system, 32 piece box వస్తుంది ఇట్లాగా.
ఓకే.
మనం ఇప్పుడు మనం చూపించేది meena cotton sarees madam. ఇదేంటంటే మొత్తం మిక్స్ ఐటమ్. మనకి ఇందులో 750 నుంచి 950 రేంజ్ మధ్యలో ఉండే ఐటమ్ మొత్తం ఇందులో వస్తుందండి. Like border concept, malai cotton, tassels వచ్చేది, zari item, border gold concept, ఈ ఐటమ్ అంతా మిక్స్ లో వచ్చిందండి. ఫ్రెష్ ఐటమ్ మేడం, డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమీ ఉండదు. ఆ ఐటమ్ ని మనం ఇవాళ ఈ వీడియోలో షేర్ చేస్తున్నామండి విత్ బెస్ట్ ప్రైస్ కి. లాస్ట్ Time కన్నా బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నాము.
Okay.
కేవలం 525 రూపాయలు మాత్రమే అండి.
525.
525 Meena cotton sari, sari with blouse madam.
Okay.
ఇది మల్టీ షేడ్. ఇదిగోండి, ఇదంతా శారీ వస్తుంది, పళ్ళు పార్ట్.
పళ్ళు,
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ మేడం.
బ్లౌజ్.
ఇందులో వచ్చేసిన శారీస్ చూడండి. ఇది malai cotton madam, malai cotton, normal cotton. Last year లంగావోని style బాగా అడిగారు, ఈ ఇయర్ బిఫోర్ గానే మనం తెప్పించాము.
ఓకే.
లాస్ట్ ఇయర్ అంత బాగా రాలేదు లంగావోని స్టైల్, ఈ ఇయర్ మనం తెప్పించామండి. బాందిని ప్రింట్, ఇది మలై కాటన్. నేను ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఏది మలై కాటన్ ఏది నార్మల్ కాటన్. ఇది bandhani print madam, normal cotton. ఇది మలై కాటన్ అండి, ఇది కూడా మలై కాటన్ మేడం. ఇది వచ్చేసి జరీ కాటన్ విత్ లంగావోని స్టైల్ మేడం అది. ఇది మలై కాటన్ మేడం. ఇది pure cotton, black, especially black madam ఇది. అంటే ఇది malai cotton, malai cotton sari పైనే మనకి పోస్టర్ ఇస్తాడండి. మీనాలోని నార్మల్ ఐటమ్ అండి. Black and maroon combination, evergreen item. ఇది నార్మల్ కలంకారీ కాటన్ మేడం, మీనాలోనే Kalamkari design, normal cotton madam ఇదంతా. అందులోనే ఇది వచ్చేసి ఇది మలై కాటన్ అండి, కలంకారీ మలై కాటన్. ఇది మలై కాటన్ అండి, designer concept, designer concept, malai cotton with sequence, normal cotton, normal cotton అండి. ఇది కూడా మలై కాటన్ మేడం. ఇది 32 పీస్ బాక్స్ మేడం. ఎవరైతే 10 లేక 6 పీసులు పైబడి తీసుకుంటారో వాళ్ళకి కేవలం 500 రూపాయలకి ఇస్తున్నా madam.
Okay, best offer అసలు.
Best offer madam, only wholesale concept లోనే, ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళ కాన్సెప్ట్ లో మాత్రమే మనం ఈ ప్రైజ్లో ఇస్తున్నామండి.